రాజుల మొదటి పుస్తకం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆ కట్టెలను ఎలా పేర్చాడు? ఎట్టబడితే అట్ట పెట్టలే, క్రమము. చెప్పండి, క్రమము అంటే దేవుని అగ్ని దిగి రావడానికి ఇన్ని కార్యక్రమాలు జరిగినాయి. దేవుని అగ్ని దిగి రావడానికి ఏలియా పాస్టర్ గారు ఇన్ని కార్యక్రమాలు చేయగా దేవుని అగ్ని దిగి వచ్చింది. అక్కడున్న ప్రజలందరూ కూడా ఏమని కేకలేశారు? యెహోవాయే దేవుడు. ఎవరు? యెహోవాయే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని కేకలు వేశారు. హల్లెలూయా. దేవుని మహిమ దిగి వస్తే మన గోవిందపురంలో ప్రజలు కూడా కేకలు వేసే కేక ఏంటో తెలుసా? యెహోవాయే దేవుడు. హల్లెలూయా. అలా కేకలు వేసే రోజులు మనం చూచుదుముగాక, అటు ఉజ్జీవాన్ని మనం చూచుదుముగాక, ఒప్పుకొని మనుషులు కూడా ఒప్పింపబడుదురుగాక, దేవుని శక్తిని చూచుదురుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. కనుక జరగాల్సిన కార్యక్రమం ఏంటి? ఒకటి, పడిపోయిన బలిపీఠాలు బాగు చేయబడాలి. పన్నెండు రాళ్ళు పేర్చాలి, పునాది వేయాలి, లోతుగా తవ్వాలి. అలాగే కట్టెల పేర్చాడు, అటువంటి పెట్టాడా? క్రమముగా. జాగ్రత్తనండి, దేవుని సేవలో లేక ఆధ్యాత్మిక జీవితంలో క్రమాన్ని దేవుడు పెట్టాడు. ఏం పెట్టాడు? క్రమాన్ని దేవుడు పెట్టాడు. క్రమాన్ని దేవుడు పెట్టాడు. క్రమం. జాగ్రత్త పిల్లారా, నేను రెండు వేల పదమూడు పద్నాలుగు సంవత్సరాలు సేవ చేశా. నేను దేవుని చేతిలో వాడబడ్డా. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేశాడు, స్వస్థతలు జరిగించాడు, వాక్యం చెబితే ప్రజలు మారారు. కానీ సేవలో క్రమం లేదు. ఏం లేదు? క్రమం లేదు. అందుకనే లోతైన ఆధ్యాత్మిక స్పృహ మీకు కలగట్లే. వాడబడుతున్నాను, జనం వస్తున్నారు, బాగానే ఉంది, కానీ మీరు లోతుగా నాటబట్టలే. మీరు లోతుగా నాటబడాలి అంటే, మీరు లోతుగా నాటబడి లోతుగా మీరు స్థిరపడాలి అంటే దైవజనుడు దైవిక క్రమాన్ని ఎరిగి మాట్లాడగలిగితే, దైవిక క్రమాన్ని సంఘానికి బోధిస్తే, దేవుని ప్రజలు దైవ క్రమంలోకి వస్తే ఎవరు కూడా ఎవరిని కూడా పెకిలించలేరు. ఆమేన్. ఎలా ఉంటామో తెలుసా? మత్తయి సువార్త మత్తయి సువార్తలో ఒక మాట కనబడుద్ది. నాకు అది భలే ఇష్టమైన మాట. నేను ప్రార్థనలో ఎత్తిపెట్టి ప్రార్థన చేసే ఒక అద్భుతమైన పదం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం.
ఆ,
పరలోకమందున్న నా తండ్రి
పరలోకమందున నా తండ్రి
నాటిన ప్రతి మొక్కయు
నాట నాటని నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడుతుంది.
ప్రతి మొక్క పెల్లగింపబడును.
అంటే పరలోకమందున తండ్రి నాటని మొక్క పెళ్ళగింపబడుద్ది. అంటే అర్థం ఏంటి? తండ్రి చేత నాటిన మొక్కను ఎవడు పీకలేడు. కొట్టుగడిగా హల్లెలూయా. నిన్నెవరు నాటారు? చార్లెస్ ఫిన్నీ నాటాడా? ఎవరు నాటాడు? అసలు ఎవడు నాటాడు అనుకో దాన్ని పీక్కుని పోతాడు. నా ప్రార్థన తెలుసా? అసలు తండ్రి చేత నాటిన మొక్కని ఎవడు పీకలేడు, ఎవడు పీకలేడు. నువ్వు తండ్రి చేత నాటి మొక్క అనుకో, ఆ చర్చికి వెళ్తున్నావా? ఓ అయ్యో నిజమా, గొప్పదానులే అన. ఎవరు నాటారు నిన్ను? నువ్వు ఈ షోలో ఈ షోలో ఈ షోలో వదిలేస్తావు, ఎందుకంటే అవసరమే లేదు. ఎందుకంటే ఎవరు నాటారు నిన్ను? నేను అందుకని ప్రార్థన ఏం ప్రార్థన చేస్తానంటే, ఎవడు పీకలేనంతగా, సాతాను పీకలేనంతగా, అలాగే వాళ్ళకు వాళ్ళే పీక్కోలేనంతగా దేవుడు మిమ్మల్ని నాటునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రసంగాలు గాయాన్ని ఇస్తాయి, కొంచెం బాధ అనిపిస్తాయి. ఎందుకంటే మన స్వభావాలు సరిగ్గా ఉండవు. వాక్యం ఉన్నతున్నట్టుగా చెప్పినప్పుడు మొక్క మీద కొట్టినట్టు అనిపిస్తుంది, కొంచెం బాధ అనిపిస్తుంది, కావాలని చెప్పినట్టు అనిపిస్తుంది, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అప్పుడు ఆ చర్చి కాదు అనిపిస్తుంది. కానీ నీకు నువ్వే పీక్కోలేవు. ఖచ్చితంగా మర్యాదగా ఆదివారం వచ్చి బయటికి ఎక్కడికొచ్చేస్తావు? నీ గూటికి నువ్వు చేరుతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎద్దు తన కామందును గాడిద, చెప్పండి గాడిద, నీకంటూ ఒక సొంత దొడ్డు ఉందా? దాన్ని ఎరగాలొద్దా? దాన్ని ఎరగకుండా అడ్డం పడి తిరుగుతున్నావు అనుకోండి, నేనేం అడ్డగాడిద అంటారు. ఏమంటారు? అడ్డగాడిద అంటారు అంతే, అవునా కదా? తండ్రి చేత నాటబడిన మొక్క, నాటబడిన మొక్కను ఎవడు పెకిలించలేడు, సాతాను కూడా పీకలేడు, నీకు నువ్వు పీక్కలేవు. ఎందుకంటే ఈ పరిశుద్ధ అభిషేక అగ్ని నీ పొలంలో దేవుడే నిన్ను నాటాడు. ఆమేన్. నువ్వు అలా నాటబడాలి అంటే, ఇప్పుడు మీరందరూ వ్యవసాయదారులేగా, పొగాకు వ్యవసాయం చేశారు. పొగ వ్యవసాయం నేను చూసా చిన్నప్పటి నుంచి. పొగ తాడు పడతారు, తాడు పడతారా? మరి మీరు పడతారు లేదు, మా వాళ్ళు పడతారు. పట్టి ఇక లైన్గా వేస్తారు. ఎందుకు? అక్కడక్కడ వేయొచ్చుగా, బతుకుతాయి కదండి. లైన్కి ఎందుకు వేయాలా? ఇప్పుడు నాగలు దున్నేవాడికి కుదురుద్దా? అడ్డం పట్టేసేవాడికి ఏం చేస్తాడు? లాక్కొని పోతాడు. ఏ ఏందిరా బాబు మొక్కలు పీకుతుంటే ఎట్ట పడితే అట్ట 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 దున్నేది ఇదే. ఇప్పుడు సాలు రావాలంటే ఏం చేయాలా చెప్పండి? కరెక్ట్ కరెక్ట్గా వేయాలొద్దా? సాలు రాకుండా వేసేవాడికి ఏమైపోద్ది? సోలేడు పోతుంటే నీకు ఉపయోగం ఉంటుంది ఇక్కడ.
సో అంటే ప్రతి దాంట్లో క్రమం ఉందా లేదా? పద్ధతి ఉందా లేదా? మర్యాద ఉందా లేదా? మరి సేవలో కూడా దేవుని దైవిక విషయాల్లో కూడా ఆ పద్ధతి, మర్యాద, క్రమాన్ని దేవుడు పెట్టాడు. ఆమేన్. దాన్ని మేము పాడు చేయకూడదు, ఎవరు పాడు చేయకూడదు. ఎందుకంటే ఆ క్రమంలో నాటబడితేనే నువ్వు లోతుగా వేరు పారి వేరు తన్ని ఫలించే చెట్టులా మారుతావు. హల్లెలూయా. అసలు ఎవడు కొన్నింటా చేయలేడు. నాగలి నాగలిని తగలదు. ఎందుకు? నువ్వు లైక్ క్రమంలో ఉన్నావు. లేదనుకో ఏం చేద్దాం, లాగ నాగలి లాక్కొని పోద్ది అంతే. లేదంటే ఆవే తొక్కేది నిన్ను, ఎద్దులు తొక్కి పడతాయి, కాళ్ళ కింద పడిపోతావు, తేడా పడిపోతావు. అందుకని మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై. మొదటి కొరింథీ,
నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాటలాడుట ఆటంకపరచకుడి, కాని సమస్తమును మర్యాదగాను
నా సహోదరులారా, ఆ ఆ ఆ జాగ్రత్త అండి. సమస్తాన్ని మర్యాదగాను క్రమముగాను జరగనివ్వాలి.
క్రమముగాను జరగనీయుడి.
ప్రతిదీ క్రమముగా మర్యాదగా జరగాలి. దేవుని సేవలో దేవుడు క్రమాన్ని పెట్టాడు, క్రమాన్ని పెట్టాడు. ఈరోజు సంఘం ఆ క్రమాన్ని గుర్తించట్లేదు, ఆ క్రమంలోకి రావట్లేదు. ప్రతి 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 శాఖలో కొన్ని క్రమాలు ఉంటాయి, కొన్ని సిస్టమేటిక్ విషయాలు ఉంటాయి, వాటిని పాటించాలంతే. ఆహా, నేను పాటించాలంటే ఇప్పుడు ఆటో డ్రైవర్కి ఏమిస్తాడు? చొక్కా ఎత్తాడు లేదా? బీట్ కానిస్టేబుల్ కనపడగానే టాకీమని అతను ఎందుకు వేసుకోగా వేసుకోగా కేసు రాసి నువ్వు తోలి మొత్తం కూడా మర్యాదగా వసూలు చేస్తాడు. ఇప్పుడు వాడు వాడిని చూడగానే ఏమి వేస్తాం? చొక్కా వేస్తాం. ఇప్పుడు traffic traffic jam traffic jam అవ్వకుండా ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటాడు. ఏం చేస్తాడు? వాళ్ళు ఆపుతాడు, ఇల్లు పొమ్మంటాడు, ఇల్లు ఆపుతాడు, ఇల్లు పొమ్మంటాడు. అడగడ అడ్డం పోయడానికి ఏమవుద్ది? జంక్షన్ జామ్ అవడమే, ఎక్కడికాడ బ్లాక్ అయిపోతాం. జాగ్రత్త. దేవుని దేవుని విషయాల్లో కూడా క్రమాన్ని దేవుడు పెట్టాడు. ప్రతిదీ క్రమంగాను మర్యాదగాను జరగనివ్వాలంతే, అంతే. ఈరోజు సంఘాల్లో ఆ క్రమం, ఆ మర్యాద, ఆ పద్ధతి లేదు. అందుకనే అదే అధ్యాయం ఇరవై ఆరు వచ్చి చదవండి, మొదటి కొరింథీ పద్నాలుగు ఇరవై ఆరు.
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతున్నది?
మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడవలెనని ఉన్నాడు,
ఒకడేమో అతనికేం పాటలంటే పోయి ఇష్టం, ఆమెకేం పాటలంటే ఇష్టం. ఇక నేను కూటమంతా పాటలే పాడతానంటే,
మరి ఒకడు బోధింపవలెనని ఉన్నాడు,
మరి ఒకడు ఒకడికి వాక్యం చెప్పడం ఇష్టం, ఆహా మీరు పాటలు పాడొద్దు నేను ప్రసంగమే చేస్తా అంటే, మరి ఒకడు నాకేమో ఆత్మలో తేలుతా ఏవేవో దేవుడు చెబుతున్నాడు, అవి చెప్పకుండా లేకపోతున్నాను, నేను చెప్పేస్తాను ఒకడు.
మరి ఒకడు తనకు బయలుపరచబడినది, మరి ఒకడు భాషలతో మాట్లాడవలెనని ఉన్నాడు,
అబ్బా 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 నాకు అసలు అబ్బా అబ్బా అసలు మంట మండింది బాబాయ్, ఏంటి మంట మండుతుంది అసలు, అబ్బా బాబా అబ్బా బాబా అబ్బా బాబా ఇక పొద్దు ఇక ఇదే గోలగా. ఇంకా
మరి ఒకడు అర్థం చెప్పవలెనని ఉన్నాడు.
ఇంకొకటి ఏమో నాకేదో దేవుడు చెప్తున్నాడు అబ్బాయి, నువ్వేదో మాట్లాడుతున్నావుగా నాకు అర్థమవుతుంది నేను చెప్తాను. ఇంకొకడు సరే
సరే, సమస్తమును క్షేమాభివృద్ధి కలుగుటకై.
ఒరే బాబు ఇవన్నీ కరెక్టేరా బాబు, ఏది రాంగ్ అంటలే, కానీ ఏం చేయాలా? సమస్తము క్షేమాభివృద్ధి కొరకే జరగనివ్వండి. అలా జరగట్లేదనుకో నోరు మూసుకొని కూర్చో.